War 2 విషయంలో ఎన్టీఆర్ రితిక్ పేరు ఎంతగా ట్రెండ్ అవుతుందో అదే రేంజ్ లో హాట్ బ్యూటీ కియారా అద్వానీ పేరు కూడా వైరల్ అవుతుంది. ముఖ్యంగా ఈ సినిమా కోసం for the first time బికినీలో కనిపించిన ఈ బ్యూటీ ఆడియన్స్ కు షాక్ ఇచ్చారు. అయితే లుక్ విషయంలో వస్తున్న విమర్శలకు లేటెస్ట్ అప్డేట్ తో చెక్ పెట్టారు makers.
Present south north industries లో ట్రెండింగ్ టాపిక్ వార్ 2. రీసెంట్ గా సాంగ్ రిలీజ్ అవ్వడంతో ఇండస్ట్రీ అంతా ఈ సినిమా గురించి డిస్కషన్ జరుగుతోంది. ముఖ్యంగా ఈ సినిమాలో హీరోల యాక్షన్ కి ఎంత మంచి రెస్పాన్స్ వచ్చిందో కియారా బికినీ లుక్ కి అంతకు మించిన రెస్పాన్స్ వచ్చింది. ఇన్నాళ్లు గ్లామర్ రోల్స్ చేసినా బికినీలో మాత్రం కనిపించలేదు కియారా. ఫస్ట్ టైం వార్ 2 కోసం బికినీలో కనిపించారు బ్యూటీ. అందుకే టీజర్లో జస్ట్ అలా 2 సెకండ్లు మాత్రమే ఫ్లాష్ అయినా ఆ లుక్ టాక్ ఆఫ్ the ఇండస్ట్రీగా మారింది. సాంగ్ వీడియోలో కాస్త ఎక్కువసేపు కనిపించడంతో మరింతగా వైరల్ అయిపోయింది ఆ లుక్. కియారా బికినీ లుక్ మీద బాలీవుడ్ సర్కిల్స్లో విమర్శలు గట్టిగానే వినిపించాయి. గ్రాఫిక్స్లో ఆమెని అలా చూపించారని, బాడీ కరెక్షన్ లాంటి టెక్నాలజీలు వాడి అంత ఫిట్గా కనిపించేలా చేశారన్న చర్చ జరిగింది. ఈ డిస్కషన్కి మేకింగ్ వీడియోతో ఫుల్ స్టాప్ పెట్టింది టీమ్. సాంగ్ మేకింగ్ వీడియోని స్పెషల్గా రిలీజ్ చేసిన మేకర్స్ అందులో బికినీ సీన్స్ మేకింగ్కి సంబంధించిన క్లిప్స్ కూడా యాడ్ చేశారు. దీంతో కియారా ఎంతో కష్టపడి ఆ ఫిజిక్ని అచీవ్ చేశారన్న విషయంలో క్లారిటీ వచ్చేసింది. ఈ వీడియోతో సినిమా మీద హైప్ మరింతగా పెరిగింది.